దేవవరపు రాంబాబు యువకులకు సహకారాన్ని అందించారు. గ్రామ పెద్దల చేతుల మీదుగా క్రికెట్, వాలీబాల్ కిట్లు పంపిణీ చేశారు. పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో యువకులకు ప్లేయింగ్ కిట్ల పంపిణీ జరిగింది. దేవవరపు లోవరాజు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో హైకోర్టు న్యాయవాది దేవవరపు రాంబాబు సమకూర్చిన క్రికెట్, వాలీబాల్ కిట్లను గ్రామ పెద్దలు యువకులకు అందజేశారు. క్రీడల్లో మంచి ప్రావీణ్యాన్ని సంపాదించి భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని తెలిపారు.
సత్కారం చేస్తున్నారు. క్లాస్ కొట్టండి. క్రికెట్ క్రికెట్ మన దేవరపు లోవరాజు గారి ట్రస్ట్ నుంచి మన హైకోర్టు లాయర్ గారు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
అలాగే మన మాజీ నెంబర్ గారు గేలాల బ్రహ్మానందం గారి మీద యూత్ ఒక కిట్టు చూడండి. ఆ పర్లేదు.
సరే. ఓకే.
అంజి.
ఓకే.
Okay okay.
మాది పాల్తేరండి. మాకు లయన్ మొన్న లాయర్ గారిని కలవడం జరిగింది. ఇలాగా స్పోర్ట్స్లో మాకు కిట్ అవి లేవంటే ఆయన వాలీబాల్ కిట్, క్రికెట్ కిట్ రెండు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆయన పేరు పాడు చేయకుండా మేము అన్ని అన్ని ఆటల్లో బాగా ఆడి ఇంకా ఆయన పేరు నిలబెడతామని చెప్తున్నాం. మేము మా టీము మొత్తం అందరూ వెళ్ళి ఆయన కలిసాము. మొన్న కలిస్తే ఆయన మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి వాలీబాల్ కిట్ ఇచ్చారు, క్రికెట్ కిట్ కూడా ఇచ్చారు. ఇంకా ఆడడానికి బాగా ఆయన ఎంకరేజ్ చేస్తున్నారు. ఆయన ప్రోత్సహించడం వల్ల మేము ఇంకా బాగా ఆడతాం అని చెప్తున్నాం.
గారు జయంతి సందర్భంగా క్రికెట్ ఆడే జట్టుకి మేము ఇన్స్పైర్ చేసి లాయర్ గారు, హైకోర్టు లాయర్ గారు ఇది మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. చాలా పాల్తేరు కాబట్టి గర్వపడి సంతోషంగా ఉన్నది. మాకు కార్యక్రమం చేయనందుకు మాకు ఎంతో సంతోష కార్యక్రమం.